ప్రపంచం మొత్తాన్ని ఉర్రూతలూగించిన micheal jackson గురించి ఎవ్వరికి తెలియని కొన్ని నిజాలు. మైకిల్ అమెరికాకి చెందిన ప్రముఖ సింగర్, డాన్సర్. ఈయనని ప్రపంచం మొత్తం కింగ్ ఆఫ్ పాప్ అని పిలుస్తారు. ఈయన nineteen fifty eight August twenty nine Indiana రాష్ట్రం గ్యారీ అనే నగరంలో జన్మించారు. చిన్న వయసులోనే జాక్సన్ ఫైవ్ అనే ఫ్యామిలీ బ్యాండ్ లో పాడడం ప్రారంభించారు. తర్వాత సొంతంగా గాయకుడిగా మారి ప్రపంచంలోనే అత్యంత విజయవంతమైన సింగర్ అయ్యారు. ఆయన నైన్టీన్ ఎయిటీ టూలో థ్రిల్లర్ ఆల్బమ్ ని సృష్టించారు. అది ఇప్పటికీ ప్రపంచంలోనే అత్యధికంగా అమ్ముడుపోయే ఆల్బమ్. అయితే మైకిల్ కి ఒక పెట్ కూడా ఉండేది, దాని పేరే బబుల్స్. అయితే మైకిల్ ఏ స్టేజ్ షోకి వెళ్ళినా దీన్ని కూడా వెంట తీసుకెళ్లేవాడు. అయితే చాలా మంది తన వైట్ స్కిన్ చూసి స్కిన్ బ్లీచ్ చేసుకున్నాడేమో అందుకే ఇంత వైట్ గా ఉన్నాడు అనుకున్నారు. కానీ నిజానికి విటిలిగో అనే ఒక రేర్ డిసీజ్ వచ్చి మైకిల్ అలా మారాడు. ఆయన చేసిన సాంగ్స్ లో Billie Jean, Beat It, Thriller ఇప్పటికీ ప్రపంచంలోనే అతిపెద్ద బ్రేకింగ్ హిట్స్. అతను మరణం విషయానికి వస్తే two thousand nine twenty five June Los Angeles లో తన సొంత ఇంట్లోనే కళ్ళు మూశారు. కారణం డాక్టర్ కొనార్డ్ ముర్రే అనే ఒక డాక్టర్ మైకిల్ కు ప్రొపోఫోల్ ఇంటాక్సినేషన్ అనే ఒక డ్రగ్ ఇవ్వడం వల్ల అది ఓవర్ డోస్ అయ్యి మైకిల్ చనిపోయారు. సో ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి.